దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావంలో కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభుతో సమయాన్ని గడిపారని, ఉదయాన్నే లేవగానే ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ప్రభుతో ఆ దినాన్ని ప్రారంభం చేసినప్పుడు ఆ దినం ఒక దీవెనకరమైన దినముగా, ఆశీర్వాదకరమైన దినముగా పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తాడు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి మనలను ధైర్యపరచాలని, బలపరచాలని, సహాయం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా సిద్ధంగా ఉన్నారా ప్రభుని వాగ్దానం పొందుకోవడానికి? ప్రతిరోజు కూడా ప్రార్థనాపూర్వకముగా పొందుకోండి, విశ్వసించండి, నమ్మండి. ఖచ్చితంగా ప్రభు నాకు సహాయం చేస్తారు, ప్రభు నన్ను విడిపిస్తారు, ప్రభు నన్ను ఆదుకుంటారు, ప్రభు నన్ను విడిచిపెట్టరు అనేటువంటి విశ్వాసం మన జీవితంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మనం కృంగిపోము. దేవుడు మనల్ని ఆదరిస్తాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్ములను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనమును చదువుకుందాం. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉన్నారు. ఈరోజు భక్తులు అంటూ ఉన్నారు, 6 బాధలలో నుండి దేవాది దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఒకవేళ 7 బాధలు గనక నీకు కలిగితే ఏ కీడు రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తప్పిస్తాడని దేవుని వాగ్దానం తెలియజేస్తూ ఉంది. ఈరోజు ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక బాధ. దేవుని బిడ్డలారా, ఎవరినైనా కదిపితే గనక దేవుడు ఎన్ని బాధలు చెప్పుకుంటారో, ఎన్ని కష్టాలు చెప్పుకుంటారు, ఎన్ని శ్రమలు వారి జీవితంలో ఉండడం మనం చూస్తూ ఉంటాం. ప్రతి మనిషి జీవితంలో ఏదో కష్టం, ఏదో శ్రమ. ఒక విధంగా దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో సమాధానం లేనటువంటి పరిస్థితులను మనం గమనించగలం. కొంతమందికి ఆర్థికపరమైనటువంటి బాధలు, కుటుంబ సమస్యలు. దేవుని బిడ్డలారా, కొంతమంది జీవితాలలో ఎన్నో వ్యక్తిగతమైనటువంటి సమస్యలలో చాలామంది కూడా చిక్కుకొని బాధపడుతూ ఉంటూ ఉన్నారు. భార్యాభర్తల మధ్య సమాధానము లేదు, తల్లిదండ్రులు బిడ్డల మధ్య సమాధానము లేకుండా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధల మధ్య చాలా కుటుంబాలు నలిగిపోతూ ఉంటూ ఉన్నాయి. ఈరోజు చాలామంది అనుకుంటూ ఉన్నారు, ఈ కష్టం నుండి, ఈ బాధ నుండి, ఈ శ్రమ నుండి ఎవరు నన్ను విడిపిస్తారు అని అనుకుంటూ ఉన్నారు కదా. ఈరోజు వాగ్దానం దేవుని బిడ్డలారా మనకే దేవాది దేవుడు ఇస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్నో బాధలు నీ జీవితంలో ఉన్నాయి. ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో మీరు జీవిస్తూ ఉంటూ ఉన్నారు. ఎవరికి చెప్పుకుంటే చులకనైపోతామేమో అని చాలామంది కూడా ఆలోచన చేస్తూ కృంగిపోతూ దేవుని బిడ్డలారా చాలామంది కనపడుతూ ఉంటున్నారు. ఈరోజు మనలను ధైర్యపరిచే వాగ్దానం ప్రభు ఇస్తూ ఉంటున్నారు. నీ జీవితంలో 6 బాధలు కలిగిన నిన్ను విడిపిస్తాను. ఒకవేళ 7 బాధలు ఉన్నాయా, ఎన్నో బాధలతో సతమతమవుతున్నావా, నేను నిన్ను విడిపిస్తానని పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో ఏ కష్టం ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరకు రండి, ప్రభు సహాయం చేస్తారు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు 12 సంవత్సరముల రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ, దేవుని బిడ్డలు ఆమెకున్నటువంటి వ్యాధి ఎవరికి కూడా ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి కాదు. ఆమె కృంగిపోతున్నటువంటి సమయం, ఆమెలోని లోపల కృంగిపోతూ ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతో ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో మందులు వాడింది. ఎంతో బాధ ఆమె జీవితంలో, ఎక్కడికి వెళ్ళాలి, ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఉపయోగం లేదు అని ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో ఒకరోజు యేసుప్రభు వారి గురించి వింది. యేసుప్రభు దగ్గరికి వెళ్తే నా బాధకు నివారణ దొరుకుతుంది అని అనుకుంది. ఆమె అనుకుని యేసుప్రభు దగ్గరకు వెళ్ళింది. ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు, నాకు సహాయం దొరుకుతుంది అని అనుకుని ఆయన వస్త్రాన్ని ముట్టుకుంది. దేవుని బిడ్డలారా, ఆమె యొక్క బాధ నివారణ అయ్యి ఆమెకు స్వస్థత కలిగింది, విమోచన కలిగింది, సమాధానము పొందుకుంది. ఈరోజు మనము కూడా ఏ కష్టాలు మీ జీవితంలో ఉన్నాయి? ఈరోజు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఇంటే అద్దె కట్టుకోవాలి, మంత్లీ ఈఎంఐ కట్టుకోవాలి, లోన్ కట్టుకోవాలి. దీనివల్ల ఎన్నో ఎన్నో బాధలు మన జీవితంలో ఉన్నాయి. పిల్లలకు ఫీజులు, బుక్స్, ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో బాధలు ఉంటూ ఉన్నాయి. ఈరోజు ఎలాగా అని ఆలోచన చేస్తున్నారు కదా, ప్రభు దగ్గరికి రండి. ప్రభు మనల్ని నడిపిస్తాడు, ప్రభు మనకు సహాయం చేస్తాడు, ప్రభు మనల్ని ఆదరిస్తాడు, ప్రభు మనకు దీంట్లో సహాయం చేసే గొప్ప దేవుడుగా, ధైర్యపరిచే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. 6 బాధలు కలిగినను ఆయన నిన్ను విడిపిస్తాడు. ఒకవేళ 7 బాధలు ఉన్నప్పటికీ కూడా ఏ కీడు రాకుండా నిన్ను విడిపించి, ఏ కీడు రాకుండా నీకు సహాయం చేసి నిన్ను నడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ప్రభా, ఏ బాధ మా జీవితంలో ఉన్నప్పటికీ కూడా, ఏ శ్రమ మా జీవితంలో ఉన్నప్పటికీ కూడా, ఏ కష్టం మా జీవితంలో ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని విడిపిస్తానని, సహాయం చేస్తానని ఈరోజు వాగ్దానం ఇచ్చారు. ప్రభా, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించి వారు ప్రార్థన చేస్తున్నారు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఆ విషయాలలో సహాయం చేయండి. సమాధానం, సంతోషం, ఆరోగ్యం, క్షేమము, కాపుదల, భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో ఈ దినం నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.